JUNE-16-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. కీర్తనల గ్రంథము 29వ అధ్యాయము 3వ వచనం. ఒక దినమున నేను ఏ కూటంలోనూ లేను, ఎవరునూ నా యొద్దకు రాలేదు. కానీ నేను నా గదిలో నుండగా దేవుడు నాతో మాట్లాడుటను వింటిని. దేవుడే నాతో మాట్లాడుచున్నాడని నేను గ్రహించి తిని. అయితే ఆయన నా జీవితాన్ని 50 సంవత్సరాల క్రిందట మార్చాడు. ఆయన స్వరమును అనుదినము వినగల ధన్యత నేనెరుగుదును. ఆయన అనుదినము నా సమస్యలు తీర్చుననియు నా ప్రశ్నలకు జవాబిచ్చుననియు ఆయన మహిమార్థము సాక్ష్యమియ్యగలను. దేవుని గ్రంథమందు అనేక భాగములను పరిశీలించినప్పుడు ఆయన అనేక మంది స్త్రీ పురుషులతో ఏ విధముగా మాట్లాడినో చూడగలము. మనం ఆయన మార్గములను తెలుసుకొనుటకు దేవుడు పలు విధములైన పరిస్థితులను వాడును. ఆయన మెల్లని చిన్నని స్వరమును వినుటకు ఆయన మనకు నేర్పించును గాక. మనము దేవుని స్వరము వినాలంటే ఆయనే మనకు నేర్పిస్తాడు ఎలా వినాలో అని. అవి నీవు వెళ్ళే అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో కూడా నీకు నేర్పిస్తాడు. ఆయన స్వరం ఎలా వినాలో నీకు నేర్పిస్తాడు. ఆమేన్. Praise the Lord.